ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో ఒకటి డియర్నెస్ అలవెన్స్ డిఏ పెండింగ్లో ఉండటమే. ప్రస్తుతం మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ జూలై నెల వస్తే ఆరో డిఏ కూడా పెండింగ్లో చేరనుంది. దీంతో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇటీవల కొన్ని ప్రముఖ వార్తాపత్రికల్లో వచ్చిన సమాచారం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఉగాది కానుకగా ఉద్యోగులకు ఒక డిఏ మంజూరు చేసే అవకాశం ఉందని ఊహాగానాలు వెలువడ్డాయి. అయితే ఇప్పటివరకు దీనిపై అధికారిక ప్రకటన రాలేదు. ఒకవేళ ఉగాది కానుకగా ఒక డిఏ మంజూరు చేసినా ఇంకా నాలుగు డిఏలు పెండింగ్లోనే ఉంటాయి. ఇదే సమయంలో రాష్ట్రంలో కొత్త పీఆర్సీ, పే రివిజన్ కమిషన్ కూడా ఇంకా ప్రకటించలేదు. ఉద్యోగులు అంచనాల ప్రకారం పీఆర్సీ ప్రకటించడానికి కనీసం మరో రెండు నెలల సమయం పడుతుందని భావిస్తున్నారు. జూన్ నాటికి ప్రభుత్వం పీఆర్సీ ప్రకటిస్తే ఉద్యోగులకు కొంత ఊరట లభించనుంది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా కొంత ఇబ్బందుల్లో ఉందని గౌరవ ముఖ్యమంత్రి ఇప్పటికే ప్రకటించారు. అయినప్పటికీ ఉద్యోగులు ఆశలు మాత్రం తగ్గడం లేదు. ఉద్యోగులు, పెన్షనర్లు ప్రభుత్వాన్ని కనీసం రెండు డిఏలు విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారండి. ఉగాది అనంతరం రంజాన్ పండుగ కూడా సమీపిస్తుంది. దీంతో ఉద్యోగుల్లో ఉగాది కానుకగా ఒక డిఏ మంజూరు చేయడమే కాకుండా రంజాన్ కానుకగా మరొక డిఏ విడుదల చేస్తే ఉద్యోగులు, పెన్షనర్లు కొంతమేరకు సంతృప్తి చెందుతారని అభిప్రాయపడుతున్నారు. ఈ అంశంపై అధికారిక ప్రకటన కోసం ఉద్యోగులు, పెన్షనర్లు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుంటూ ప్రభుత్వ విధానాలను అనుసరించి ఎంతవరకు డిఏలను విడుదల చేస్తుందో వేచి చూడాల్సిన సమయం ఆసన్నమైంది.